అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకునే అంశాలు చాలా చాలా అంటే చాలా రైతులకు మేలు చేయలేని అంశాలైనా ఎవరికి వాళ్ళు రైతులను అడ్డం పెట్టుకుని ప్రతి ఒక్కరూ జబర్దస్త్లో ఏ విధంగా అయితే కనుక డ్రామాలో రక్తి కట్టిస్తారో ఆ విధంగా ఒక్కొక్కళ్ళు ఈ తుఫాన్ పేరుతో రక్తి కట్టించే అంశాలు మనం చూస్తూ ఉన్నాం. ముందుగా ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం లేదనుకోండి, కానీ కొంతమంది హడావిడి చేసే నాయకులు రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తున్నారు. పరామర్శించడంలో ఏమాత్రం కూడా తప్పులేదు, కానీ పరామర్శ పేరుతో వెళ్ళినంత మాత్రాన ఏం లాభం? ఇది ఒకటి వైఎస్ఆర్సీపీ నాయకులను అడుగుతున్నా. రెండు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, అవనిగడ్డ వచ్చారు, మోపిదేవి వచ్చి కోడూరు ప్రోగ్రాం ఊరికి అలా పెట్టారు. హైవే మీద నుంచి ఆయన కూడా దిగారు, ప్యాంట్ మాట తిట్టారు, రైతుల్ని పరామర్శించారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతున్నా, మీకు ఒక దిశ నిర్దేశం లేకుండా మీరు రైతుల దగ్గర రావడం అనేది ముమ్మాటికి కూడా తప్పే. అది ఏ విధంగా చెప్తున్నామంటే, దాదాపుగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఎన్నో వేల మంది పనిచేస్తూ ఉన్నారు. దాదాపు కింద ఫీల్డ్ దగ్గర నుంచి, కింద ఫీల్డ్ ఆఫీసర్ల దగ్గర నుంచి పైన ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు పనిచేసే అధికారులు ఉంటారు. వాళ్ళ ఉద్యోగాలు ఏంటయ్యా అంటే రైతులను చూసుకోవడం, రైతులను మేలు చూసుకోవడం. ఆ రైతులను మేలు చూసుకోవడంలో వాళ్ళు ఎంత మేరకు పంట నష్టపోయింది, మనం రైతుకి ఎంత ఇవ్వాలనేది వాళ్ళు వాస్తవమైన రిపోర్ట్లు ఇస్తారు మీరు నష్టపరిహారం ఇవ్వగలిగితే. కానీ మీరు అవేం తెలుసుకోకుండా ఈ రోజున ఏదో రైతులను పరామర్శించామని చెప్పని పవన్ కళ్యాణ్ గారు వచ్చి అక్కడ పరామర్శించి వెళ్ళిపోయారు. ఎలా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏ విధంగా అయితే కనుక వచ్చారు అలా చూసుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన కూడా ఎలా వచ్చారంటే ఊరికి షెడ్యూల్ చూసుకుందాం. విజయవాడ నుంచి మొదలెట్టారు. విజయవాడలో దేవినేని అవినాష్ గారి వర్గం ఒక 2000 మంది పైన వచ్చారు. తర్వాత దేవభక్తుని చక్రవర్తి గారి వర్గం వాళ్ళు ఒక 2000 మంది వచ్చారు. ఆ తర్వాత వీళ్ళంతా కూడా నాయకులు ప్లస్ కొంతమంది ఏ ఎలక్షన్కైనా ఏ జనాలైనా డబ్బులు ఇవ్వందే రారు కాబట్టి, వాళ్ళు కూలి పనులు వదులుకుని రారు కాబట్టి డబ్బులు తీసుకున్న మనుషులు వచ్చారు. ఆ తర్వాత ఉయ్యూరు, ఆ తర్వాత పామర్రు, ఆ తర్వాత గుడివాడ, ఆ తర్వాత పెడన. పెడనకు వచ్చేసరికి మ్యాక్సిమం 6-6 అయ్యింది. సరే, ఇక్కడికి వచ్చి రైతులతో ముఖాముఖి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎవరయ్యా అంటే రైతులు అనుకున్న, అంటే రైతులే, పనిచేసే రైతులే, కానీ వాళ్ళు ఎవరయ్యా అంటే వైఎస్ఆర్సీపీ రైతులు. ప్రతి పార్టీకి రైతులు ఉంటారు, టీడీపీకి ఉంటారు, వైసీపీకి ఉంటారు, వేరే పార్టీలకు ఉంటారు, అన్ని పార్టీలకు ఉంటారు. కానీ స్పెసిఫిక్గా తెచ్చుకుంది వైఎస్ఆర్సీపీ రైతులు. అక్కడ వాళ్ళు మాట్లాడే భాష ఏంటంటే, అయ్యా మన ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుంది, ఈ ప్రభుత్వం బాగాలే, మన ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుంది, ఈ ప్రభుత్వం బాగాలే, ఈ మాట తప్ప వేరే మాట లేదు. ఇది పరిస్థితులు. తర్వాత అంటే రైతుని ఏ విధంగా పరామర్శ పేరుతో మోసం చేయాలి, దగా చేయాలి, మనం ఓట్లు మళ్ళీ 2029కి ఎలా పునరుద్ధరించుకోవాలనేది వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు తప్ప ఏమాత్రం మీద రైతు మీద చిత్తశుద్ధి లేదనేది పూర్తిగా అర్థమైపోయింది. తర్వాత ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, ఈ రోజున మీరు రైతుకి ఏదైనా మేలు చేస్తే మీరు ఒక విధంగానే మేలు చేయగలరు. అది ఏ విధంగా అంటే రైతుకి ఇప్పుడు రైతు ఆల్రెడీ నిన్న అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, సుంకు ఎవరో చెప్పినట్టున్నారు అన్న, దీన్ని సుంకు అనాలన్నా పాలు పోసుకుంటుందన్న. అయ్యా బాబు, పాలు పోసుకున్న తర్వాత గింజ తయారైన తర్వాత అది సుంకుగా రెడీ అయిన తర్వాత అది వర్షాలు పడినప్పుడు విరిగిపోద్ది అన్న విషయం తెలియకుండా ఆ సుంకు తర్వాత పాలు, ఆ పాలు తర్వాత కింద భూమిలో నుంచి నల్లమట్టి ఇదని చెప్పి ఆయన ఏదో తెలియని భాషలో మాట్లాడుతున్నాడు. అంటే వ్యవసాయం తెలియని మనుషులు కాబట్టి. కానీ రైతులు ఏ మేరకు నష్టపోయారంటే గింజ తయారయ్యే సమయానికి వర్షం పడడం వల్ల, గాలి ఎక్కువగా రావడం వల్ల ఈ పక్కకి ఒరిగిపోయి కొన్ని తప్పలైపోయి గింజ అనేది పాడైపోవడం జరిగింది. ఈ మేరకు మేము ప్రభుత్వాన్ని అడిగే రోజున డిమాండ్ ఏంటంటే, ఎక్కువగా దళారీ వ్యవస్థ ప్రతి గవర్నమెంట్లో కూడా నడుస్తుంది. ప్రతి గవర్నమెంట్లో దళారీ వ్యవస్థ నడుస్తుంది. ఈ దళారీ వ్యవస్థ ఎవరనేది రైతులకు తెలుసు, మిగతా సామాన్య జనాలకు తెలియదు. ఈ దళారీ వ్యవస్థ అనేది ముఖ్యంగా నేను ఈ రోజున ఎందుకు చెప్తున్నానంటే, దళారీ వ్యవస్థ అంటే సుమారు ప్రభుత్వం 1700 1800 రేటు పెడితే ఈ దళారీ వ్యవస్థ ఏం చేస్తుందంటే, ఈ మాయచెర్రి అంటే తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పి చూపించి ఆ తేమ శాతాన్ని రైతుల దగ్గర వీళ్ళు ఏం చేస్తారంటే బస్తాకు 1200 నుంచి 1300 రూపాయలు వీళ్ళు వాళ్ళకిచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే రైతులకు నేరుగా, రైతుల కన్నా మిల్లర్లకు నేరుగా వీళ్ళు 2 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుని, అంటే ఒక లోడుకి వచ్చేసేసరికి 300 బస్తాలు ఉంటే ఒక్కొక్క బస్తాకి వీళ్ళకి దాదాపుగా 200 రూపాయలు మిగిలే పరిస్థితులు ఉంటాయి. ఈ దళారీ వ్యవస్థ అంటే రైతు కూడా ఏమనుకుంటాడంటే మిల్లర్ దగ్గరికి వెళ్తే డైరెక్ట్ కొనడు, ఆర్బీకే దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చెప్తారో తెలీదు, ఇలా ఉంటుంది కాబట్టి మనకెందుకు వచ్చింది మొత్తం కూడా దళారీ చూసుకుంటాడని చెప్పని దళారులు ఈ రోజున రైతును అడ్డం పెట్టుకుని మన మచిలీపట్నం, పెడన, కృత్తివెన్ను, బంటుమిల్లి, తర్వాత ఇటు కూచిపూడి, చల్లపల్లి ఈ రైతాంగాన్ని ముఖ్యంగా మోసం చేసేది ఎవరయ్యా అంటే దళారీ వ్యవస్థ. ఈ దళారీ వ్యవస్థను ఎవరు అరికట్టాలంటే ముఖ్యంగా ఇవంతా కూడా చూసుకునేది జాయింట్ కలెక్టర్ గారు కాబట్టి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారికి చెప్తున్నా, జాయింట్ కలెక్టర్ గారు మీరు ఈ దళారీ వ్యవస్థ పైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ప్రతి రైతు దగ్గర నుంచి ప్రతి గింజ మీరు తేమ శాతం కూడా చూసుకోకుండా మీరు ప్రభుత్వాన్ని దగ్గర గైడ్లైన్స్ తీసుకుని అవసరమైతే కనుక ప్రభుత్వం నుంచి ఒక జీవో సపరేట్గా తీసుకొచ్చి మీరు ఆర్బీకేల ద్వారా బస్తాకు 1800 నుంచి 1900, అవసరమైతే కుదిరితే 2000 రూపాయల రేట్ ఇస్తే రైతులు ఏమన్నా బాగుపడే పరిస్థితి ఉంటుంది. రైతులకి కొంచెం మేలు చేసిన వాళ్ళు అవుతారు. అది కాకుండా యూరియా చూసుకుంటే కనుక బ్లాక్లో 500 నుండి 1000 రూపాయలు కొన్న రైతులు ఉన్నారు. ఇవన్నీ చూసుకుంటే కనుక ఈ సంవత్సరం రైతు పూర్తిగా మునిగిపోయాడు అనే దానికి నిదర్శనం ఇదే. ఈ రోజున మరీ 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 జాయింట్ కలెక్టర్ గారికి నేను తెలియజేస్తున్నా, జాయింట్ కలెక్టర్ గారు ఆర్బీకే ద్వారా ప్రతి రైతు, మీరు అధికారులే ఇదంతా కూడా చూసుకోవాల్సింది, ఆర్బీకే ద్వారా ప్రతి ఒడ్డు గింజను కూడా కొనవలసింది వ్యవసాయ శాఖ అధికారులే. అక్కడి నుంచి మిల్లుల దగ్గరికి వెళ్ళాలి. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా చెప్తున్నా, మీరు ప్రతి మిల్లును కూడా స్పష్టంగా చెక్ చేయాలి. సివిల్ సప్లై డిఎంలు, జాయింట్ కలెక్టర్ గారు, మీకు మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ప్రతి మిల్లుని స్పష్టంగా చెక్ చేసి వాళ్ళకి బీజీలు ఉన్నాయా లేవా అని చెప్పని మీరు ప్రతి మిల్లును కూడా రైట్ చేసి ఏ మిల్లు అయితే కొనుగోలు చేస్తుంది, ఎంత రేటుకి కొనుగోలు చేస్తుంది అనేది కూడా మీరు మాకు తెలియచేయాలి అని చెప్పి ఈ రోజున జాయింట్ కలెక్టర్ గారిని, వ్యవసాయ శాఖ అధికారుల్ని మొత్తం అందరినీ కూడా మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా దళారీ వ్యవస్థ అనేది మీరు పూర్తిగా కృష్ణా జిల్లాలో లేకుండా చేయాలి. ఆ రోజునే రైతుకు మేలు జరుగుతుంది.
Audio Jungle.